In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.
మన దగ్గర ఉన్న ఫొటోస్ని ఎడిట్ చేయడం కోసం కుని ఫోటో అండ్ వీడియో ఎడిటర్ అని చెప్పేసి అని ఒక android అప్లికేషన్ గూగుల్ ప్లే స్టోర్లో లభిస్తుంది. దీని సహాయంతో ఓన్లీ ఫొటోస్ మాత్రమే కాదు, వీడియోస్ని కూడా ఎడిట్ చేసుకోవచ్చు. వన్స్ దీన్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇది మనకి చాలా పవర్ఫుల్ ఆప్షన్స్ని అందిస్తూ ఉంటుంది. దీన్ని ఓపెన్ చేస్తే కనుక దీంట్లో మనం ఏదైనా పర్టికులర్ ఫోటోని సెలెక్ట్ చేసుకుంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఫోటోని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో దీంట్లో ఈ పర్టికులర్ ఫోటోకు సంబంధించేసి దీన్ని ఎడిట్ చేసుకోవడానికి సంబంధించి ఎన్నో రకాల ఆప్షన్స్ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ చూశారు కదా, కలరు కంప్లీట్ చేంజ్ అవుతూ ఉంటుంది. కేజే, కేడి అని చెప్పేసి ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ వింటేజీ ఎన్నో రకాల effects. Black for example black and white కావాలంటే బ్లాక్ అండ్ వైట్, ఇలాగా యానిమీ, అలాగే వన్ బై వన్ మనం చేంజ్ చేసుకుంటా కావాలంటే కనుక దాని ఇంటెన్సిటీ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఆల్మోస్ట్ మనం రోజువారీ వాడే అన్ని రకాల ఫిల్టర్స్ దీంట్లో అందుబాటులో ఉంటాయి. సో ఫిల్టర్ అనే సెక్షన్లో ఇవి అందుబాటులో ఉంటాయి. అలాగే లైట్ అనే దాంట్లో వచ్చేటప్పటికి ఆ లైటింగ్ కండిషన్స్ మనకి ఎలాంటి అంటే చుట్టూ మనకు లైటింగ్ కండిషన్స్ను కూడా ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. అలాగే డస్ట్ అనే దాంట్లో మనం అడిషనల్గా గ్రెయిన్ యాడ్ చేసుకోవాలన్నా కానీ గ్రెయిన్ యాడ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇలాగా పూర్తి స్థాయిలో త్రీ డీ అనే దాంట్లో మనకి త్రీ డీ ఎఫెక్ట్లో అప్లై చేసుకోవడానికి ఇమేజ్కి అవకాశం ఉంటుంది. ఫ్రేమ్స్ అనే దాంట్లో మనకి ఈ ఫోటోకి మనకు నచ్చిన విధంగా ఫ్రేమ్స్, చుట్టూ ఫ్రేమ్స్ కనపడే విధంగా కూడా అరేంజ్ చేసుకోవచ్చు. సో పూర్తిగా పూర్తి స్థాయిలో అండ్ డేట్ అండ్ టైంను మనం సెట్ చేసుకోవచ్చు. అంటే ఫోటో మీద కావాల్సిన డేట్ అండ్ టైం వచ్చే విధంగా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా పూర్తి స్థాయిలో ఫొటోస్కి ఎఫెక్ట్లు యాడ్ చేసుకోవడం కోసం ఈ particular photo and video editor యూస్ఫుల్గా ఉంటుంది.
In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.